శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. ఈ 2025 నవంబర్ 2వ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీరు చేసేటటువంటి పనులలో మీ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. భవిష్యత్తుకు సంబంధించినటువంటి నిర్ణయాలు మీరు రేపటి రోజున స్పష్టంగా తీసుకుంటారు. ఆర్థిక స్థితి అనేది తప్పకుండా బాగుంటుంది. మీ పనులలో విజయాలు తప్పకుండా పొందుతారు. గౌరవం లభిస్తుంది. ఉద్యోగంలో ఒత్తిడి తగ్గుతుంది. సమష్టి నిర్ణయాలు మీకు మేలుని చేస్తాయి. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. మిత్రులు, కుటుంబ సభ్యుల యొక్క మద్దతు మీకు తప్పకుండా పొందుతారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు శాంతంగా, స్పష్టంగా వ్యవహరించాలి. ప్రేమ జీవితంలోని మీకు సంతోషం అనేది రెట్టింపు అవుతుంది. మీ కుటుంబ జీవితంలో కూడా సంతోషంగా మీరు అయితే మారుతారు. కుటుంబంలో ఎవరితోనైనా కొనసాగుతున్నటువంటి విభేదాలేమైనా ఉంటే గనుక అవి పరిష్కార దశకు చేరుతాయి. మహిళా స్నేహితుల మద్దతు మీకు రేపటి రోజున విజయవంతంగా కొన్ని పనులను పూర్తయ్యేలా చేస్తుంది. మీ ఉద్యోగానికి ప్రయోజనాలను తెచ్చే విధంగా అవకాశం కలిగి వస్తుంది. అది పని అయినా లేదా కుటుంబమైనా మీ బాధ్యతలను విజయవంతంగా రేపటి రోజున మీరైతే నెరవేరుస్తారు. పిల్లల భవిష్యత్తు గురించి మీరు బాగా ఆలోచన చేసి ఒక నిర్ణయం అనేది తీసుకుంటారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు కొత్త కార్యక్రమాలకు మీరు శ్రీకారం చుడతారు. శుభ వర్తమానాలు మీకు అందుతాయి. అదనపు రాబడి అనేది ఉంటుంది. స్నేహితులతో సఖ్యత, వ్యాపారాలు, ఉద్యోగాలు అనేవి ఆశాజనకంగానే సాగబోతూ ఉన్నాయి. రేపటి రోజున మేషరాశి వారికి ఉద్యోగ జీవితంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోయి హ్యాపీగా ఉంటారు. డాక్టర్లు, లాయర్లు, డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ తదితర వృత్తి నిపుణులకు ఇప్పుడు సమయం అనుకూలంగా మారింది అనే చెప్పుకోవాలి. వ్యాపారాలు అనేవి రేపటి రోజున నిలకడగా సాగిపోతాయి. మీరు తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. అదనపు ఆదాయ ప్రయత్నాలు అనేవి రేపటి రోజున ముందుకు సాగుతాయి. ఆరోగ్యం అనేది నిలకడగానే ఉంటుంది. కానీ ఆహార విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం చాలా మంచిది. విద్యార్థులకు చదువుల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. నూతన విషయాలను నేర్చుకునేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇక ఉపాధ్యాయుల యొక్క మద్దతు కూడా రేపటి రోజున వీరికి దక్కుతుంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు రేపటి రోజున మరిన్ని అనుకూల శుభ ఫలితాలని మీరు పొందటానికి నరసింహస్వామి స్తోత్రపారాయణ చదవడం చాలా మంచిది. అదేవిధంగా మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా విష్ణు మందిరానికి వెళ్ళి విష్ణుదేవుడికి తులసిమాలను సమర్పించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.